హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ చాలా రోజుల తర్వాత వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఏంటి మళ్ళీ నిత్య ఇలా తోరణాలు కడుతూ కనిపిస్తుంది అని చూస్తున్నారు కదా. సో ఈ తోరణాలు ఏంటి అంటే మా ఆడపడుచు వాళ్ళదే gruhapravesam. సో అంటే నేను రీసెంట్గా మీకు వీడియో అప్లోడ్ చేశాను, శంకుస్థాపన వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇంత త్వరగా gruhapravesam ఏంటి అని అనుకోవచ్చు ఎవరైనా సరే. అంటే ఈ వీడియో తీసి అప్పుడే ఒక వన్ వీక్ అయితే అయిపోతుంది, మీకు రావడానికి ఇంత టైం అయితే పట్టింది. నేను ముందే ముందు వ్లాగ్లో చెప్పాను కదా, కొంచెం బిజీగా ఉండడం వల్ల, అంటే హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్ అది వస్తుంది, వాయిస్ ఇవ్వడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే చాలా అంటే చాలా బిజీగా ఉన్నాము. ఇంకా రెంట్ హౌస్ నుంచి ఫర్నిచర్ అది కూడా ఇక్కడికి తేవడం జరిగింది. దాని గురించి వీడియోస్ అప్లోడ్ చేయడం అయితే కాస్తంత లేట్ అవుతుందన్నమాట. వీడియోస్ తీస్తున్నాను, కాకపోతే ఎడిటింగ్ చేసి వాయిస్ ఇవ్వడానికి అయితే కాస్తంత లేట్ అవుతుంది. సో ఇంకా ఈ gruhapravesam ఏంటి అంటే స్లాబ్ వేసిన రోజే హడావడిగా gruhapravesam జరగడం జరుగుతుంది. అంటే ఆ రోజు నైట్ gruhapravesam జరిగిందనమాట. సో నేను అప్పుడే తీసి ఒక వన్ వీక్ అయిపోతుంది వీడియో అప్లోడ్ చేయడానికి వీలు కాలేదు, అందుకని ఇప్పుడైతే నేను ఈ వీడియో మొత్తం కూడా చూపిస్తున్నాను. శంకుస్థాపన వీడియో చూపించిన కరెక్ట్గా ఒక వన్ వీక్లో gruhapravesam అనేది కూడా జరిగిందనమాట. స్లాబ్ ఏ రోజు అయితే వేశారో స్లాబ్ వేసిన రోజే gruhapravesam ఆ రోజు నైట్ జరిగింది. అందుక అంటే ఇప్పుడు ముహూర్తాలు లేవు కదా, చాలామందికి తెలిసిన విషయమే. సో ముహూర్తాలు లేవు కాబట్టి ఇంకా హడావడిగా సిద్ధాంతి గారు ముహూర్తం పెట్టడంతో అప్పటికప్పుడు పరుగులు పరుగులుగా ఈ gruhapravesam అనేది జరిగింది. వీళ్ళ శంకుస్థాపన వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. ఒకవేళ దాన్ని కూడా మీరు చూడాలి అనుకుంటే ఐ కార్డ్స్లో వదులుతాను, లేదు అంటే డిస్క్రిప్షన్లో దాని లింక్ కూడా ఇస్తాను, ఒకసారి దాన్ని కూడా చూడాలి అనుకుంటే చూడొచ్చు. సో ఇక్కడైతే ఇంకా gruhapravesam నైట్ లెవెన్ థర్టీ వన్ ఆ టైం అనుకుంటా, లెవెన్ ట్వంటీ ఫైవ్కి అనుకుంటా. ఆ టైం అయ్యేసరికి ఇంకా హడావిడిగా అన్నీ కూడా, అంటే ఆ రోజే వచ్చింది కాబట్టి స్లాబ్ వేసిన నైటే కాబట్టి చాలా హడావిడిగా ఇంకా పరుగులు పరుగులుగా జరిగింది. అలా జరిగినా సరే ఏ ఇబ్బంది లేకుండా అన్నీ కూడా చక్కగా టైంకి తీసుకువచ్చి gruhapravesam అనేది చాలా చక్కగా జరిపించారు. ఇంకా ముహూర్తం వచ్చి లెవెన్ ట్వంటీ ఫైవ్ కానీ లెవెన్ థర్టీ కానీ, అంటే మర్చిపోయాను, లెవెన్ మాత్రం కంపల్సరీగా లెవెన్ దాటిన తర్వాత, నైట్ లెవెన్ దాటిన తర్వాత ముహూర్తం అనేది ఉంది. సో అప్పటికైతే ఇంకా ముహూర్తం దగ్గర పడేసరికి ఇంకా స్టార్ట్ అయిపోయారు. కొంచెం దూరం నడిచి మళ్ళీ కొత్త ఇంటి దగ్గరికి రావాలి కాబట్టి వీళ్ళైతే ఇక్కడ స్టార్ట్ అవ్వడం జరిగింది. నేనైతే ఇక చక్కగా డప్పుల సౌండ్ అది కూడా బాగుంటుంది కాబట్టి నేను ఇంకా ఒరిజినల్ వాయిస్ అనేది పెడతాను, అది కూడా మీరు చూస్తూ ఉండండి. అలాగే మధ్య మధ్యలో మ్యూజిక్ కూడా యాడ్ చేస్తాను.
అలాగే వీడియో పూర్తిగా చూసే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయడం వల్ల ప్రతిరోజు నేను పంపే వీడియోస్ అన్నీ కూడా మీ నోటిఫికేషన్లోకి వస్తూ ఉంటాయి. సో మన ఛానల్లో ఈ మధ్య అయితే నేను ఎక్కువగా వ్లాగ్స్ని చూపిస్తున్నాను. ఇప్పటి వరకు కూడా రెసిపీస్ కూడా చాలా చూపించాను. ఒకవేళ మన ఛానల్లో వెళ్ళి మీరు రెసిపీస్ని కూడా చూడాలి అనుకుంటే చూడొచ్చు. సో మనం నా ఛానల్లో చూపించిన రెసిపీస్ కూడా చాలా అంటే చాలా సింపుల్గా ఉంటాయండి. ప్రతి ఒక్కరూ ఇంట్లో చేసుకునే విధంగానే ఉంటాయి. సో ఇంక ఇప్పుడైతే వ్లాగ్స్ని స్టార్ట్ చేశాను కాబట్టి రాబోయే వీడియోస్లో ఇంకా మొత్తం అంటే హౌస్ కన్స్ట్రక్షన్ పూర్తయిన తర్వాత ఇంకా ఫ్రీగా ఉంటాను కాబట్టి వ్లాగ్లోనే రెసిపీస్ని కూడా చూపించడానికి ట్రై చేస్తాను. ఎక్కువగా అయితే ఇంకా వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ తీసినా సరే అప్లోడ్ చేయడానికి అంటే ఎడిటింగ్ చేసి వాయిస్ ఇవ్వడానికి కాస్తంత లేట్ అవుతుంది కాబట్టి వీడియోస్ అనేవి కాస్తంత లేట్గా రావచ్చు. సో ప్రతిరోజు అంటే డైలీ వీడియోస్ అప్లోడ్ చేయడానికి అయితే డెఫినెట్గా ట్రై చేస్తాను. ప్రస్తుతానికి నెట్ కనెక్షన్ కూడా లేదు కాబట్టి కొంచెం వైఫై అనేది లేక వీడియోస్ అప్లోడ్ చేయడానికి కూడా టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. అందుకని నేను వీడియో అప్లోడ్ చేసిన ఒక టూ డేస్ అయితే పట్టేస్తుంది. ఈ వీడియో అయితే తీసి ఒక వన్ వీక్ పైన అయిపోతుంది అనమాట. ఎయిట్ టు నైన్ డేస్ అయిపోతుంది. ఇది కాకుండా ఇంకా తర్వాత తీసిన వీడియోస్ కూడా ఉన్నాయి. అలాగే రూమ్స్కి పెయింటింగ్ అది వేయించాము, ఆ వీడియో ఉంది, ఇవన్నీ కూడా చూపిస్తాను. అలాగే చింతలూరు కూడా వెళ్ళామన్నమాట, ఆ వీడియో కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఆల్రెడీ వీడియోస్ అనేవి ఎడిటింగ్ చేసేసాను, కాకపోతే వాయిస్ ఇవ్వడానికి ఇంకా టైం అనేది కుదరక కాస్తంత లేట్ అవుతుందంతే. వీలైనంత వరకు ఒకదాని తర్వాత ఒకటి రావడానికి అయితే ట్రై చేస్తాను. అంటే వెంటనే వీడియోస్ అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో కొంచెం వాయిస్ ఇచ్చే టైం దొరికిందంటే వెంటనే వాయిస్ ఇచ్చేసి చక్కగా వీడియోని అయితే అప్లోడ్ చేసేస్తాను. సో ఇంకైతే ఇప్పుడు మీరు వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా ముహూర్తం టైం దగ్గరకు వచ్చేసరికి ఇలాగా గుమ్మం దగ్గర ఆముదంతో దీపాలు అనేవి వెలిగించాలి. సో మన ఛానల్లో అంటే మన వీడియోలో ఫస్ట్ మేము gruhapravesam చేసుకున్నాం కదా, ఆ వీడియోలో అయితే ఇవన్నీ కూడా తీసి అప్లోడ్ చేయడానికి అయితే కుదరలేదు. సో నేనే వీడియో తీసి నేనే అప్లోడ్ చేస్తాను కాబట్టి వీడియో తీయడానికి అయితే కుదరలేదు. కొన్ని కొన్ని క్లిప్స్ మా వాళ్ళు తీస్తే అవన్నీ కూడా వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసుకుని నేనైతే మీకు వీడియో అనేది మా gruhapravesam వీడియో అనేది అలా చూపించాను. వీడియోగ్రాఫర్ తర్వాత వీడియో ఇచ్చిన తర్వాత నేనైతే అప్లోడ్ చేస్తాను అది. ఇంకా ఇక్కడైతే మా ఆడపడుచు వాళ్ళది కాబట్టి నేను వీలు వీలుగా ఉంది కాబట్టి వీడియో తీయడానికి వీడియో తీసాను. ఫస్ట్ అయితే ముహూర్తానికి ముందే ఆముదం దీపాలు అనేవి ప్రతి గడప దగ్గర రెండు వైపులా కూడా పెట్టాలి. కిటికీలకైతే అంటే విండోస్ అవి కిటికీలు ఉంటాయి కదా, వాటికైతే ఒక్కొక్కటి పెడతారనమాట. మా సైడ్ అయితే ఇలా చేస్తారు. ఒక పది పదిహేను నిమిషాలు ఉంది అన్నప్పుడు, ఇంతకుముందు అయితే అంటే తెల్లవారుజామునైనా ఏ టైం అయినా సరే ఫస్ట్ సాయంత్రం టైంలో సంధ్యాదీపం టైంలో ఆముదం దీపాలు అనేవి వెలిగించేసేవారు. సో ఇప్పటికే కొంతమంది అయితే చేస్తున్నారు. ఇక్కడ ఈ ఊర్లో మా పంతులు గారు అయితే ఇలా చెప్పారనమాట. సో ఒక్కొక్క చోట ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. దీపాలన్నీ వెలిగించేసరికి కరెక్ట్గా ముహూర్తం టైం అయితే అయింది. తర్వాత ఇంకా ఇక్కడ హారతి కర్పూరం వెలిగించి ఫస్ట్, తర్వాత కొబ్బరికాయ అయితే కొడుతున్నారు.
ఇలా పొయ్యి వెలిగించి తర్వాత పొయ్యి మీద పాలు పెట్టిన తర్వాత ఇలా ఆడపడుచులకి తాంబూలం అనేది ఇప్పిస్తారనమాట. సో ఆడపడుచులకి తాంబూలం ఇప్పించేసరికి ఇంట్లో పూజ అనేది స్టార్ట్ చేసేస్తారు. వాస్తు పూజ చేయడం అనేది స్టార్ట్ చేస్తారు. వాస్తు పూజ చేస్తూ ఉంటే ఒకవైపు ఇలా ఆడపడుచులు పాలు పొంగి పాలు పొంగిస్తారు. తర్వాత ఇక్కడ పూజ అనేది స్టార్ట్ చేస్తారు. రెండు కూడా ఒకటే టైంలో జరిగిపోతాయి. ఈ పూజ పూర్తయ్యేసరికి అక్కడ పరమాన్నం కూడా రెడీ చేసేస్తారు. ఆ పరమాన్నాన్ని తీసుకొచ్చి పూజ దగ్గర నైవేద్యంగా పెడతారనమాట. సో ఈ పూజ అయిన తర్వాత సత్యనారాయణ వ్రతం అనేది జరిగింది. సత్యనారాయణ వ్రతం తర్వాత మణిద్వీప వర్ణన కూడా చదివామన్నమాట. సో ఇక్కడైతే పూజ స్టార్ట్ అయిపోయింది. నేను మ్యూజిక్ యాడ్ చేస్తాను, మీరు చూస్తూ ఉండండి.
కేశవాయ నారాయణాయ నమః, మాధవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. నపుస్వైతు అయం ముహూర్త సుముహూర్తస్తు సుముహూర్తాయ సూర్యాది రవాణాం గ్రహాణాం అనుకూలితా ఫలసిద్ధిరస్తు. ఎలైన కులేన నిలవాష్పాయాశ్చ వస్మేః బృహస్పతి ప్రసూదాస్థానం సందర్భవాసః పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాదస్మాత్ ఉమేశావశాంతం ప్రేయస్మి ఫలధాన గర్భోక్త సంపూర్ణ సకల బలావాప్తిరస్తు. మహాగణాధిపతే నమః. గణపతి నమస్కారం. గణానాంత గణపాది కుమవామహే, ప్రియానంత ప్రియపాది కుమవామహే, నిధీనాంత్వా మహాగణాధిపతయే నమః. అక్షరవే నమస్కారం చేస్తూ అనవరూపాభ్యాం యాదవి సర్వమంగళం శైవోత్తమధృణాత్మ సావతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరావహ ఏషాం దేవరస్య జనార్దనః పురాం భర్తారం దాతారం సర్వసంతాం లోకాభిరామ శ్రీరామ భూయ భూయ నమామ్యహం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమా మహేశ్వరాభ్యాం నమః. వాణి హిరణ్యగర్భాభ్యాం నమః. శ్రీ పురంధర నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. పల్లె పడుకో, పల్లె పడుకో, పల్లె పడుకో. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. సమస్త శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. ఆనందకర్పూర్ణేరాజ నేరాజనాంతం శుద్ధ ఆచమన గంట కొట్టరా, గంట అక్కడ ఉంది చూడు. నిత్య శ్రీరస్తు నీళ్ళు కేసవా ఆ నీరాజనాంతం శుద్ధ ఆచమన దేవునికి దేవునికి చేస్తే వాడు కొట్టు పల్లె ఎలాగచ్చి ఎవడు మీరు ముగ్గురు కలగదుకోండి. ఆనందకర్పూర్ణ నీరాజన శ్యామ నీరాజనాంతం శుద్ధ ఆచమన సమర్పయామి. కలగదుకోండి. ఆనందకర్పూర్ణ నీరాజన అలా బయట వాళ్ళు కూడా చూపించమ్మా.
ఏ ఆరతి తీసుకోండి, ఆరతి.
ఆనందకర్పూర నీరాజన శ్యామ నీరాజనాంతం శుద్ధ ఆచమన సమర్పయామి. శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్వం ఓం తత్సురోన్మాంత సర్వభూతేషు గృహాయాం విశ్వమూర్తిశోత్వం యజ్ఞస్వం వదస్కార సుఖమింద్రస్వం రుద్రస్వం విష్ణుస్వం బ్రహ్మస్వం ప్రజాపతి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలా సత్యనారాయణ వ్రతం అది కూడా పూర్తయిన తర్వాత పంతులు గారు వెళ్ళిపోయారు. తర్వాత మేమైతే మణిదీప వర్ణన అనేది చదివామన్నమాట. సో ఇంకా ఈ గృహప్రవేశ పూజ అనేది ఇలా జరిగింది. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. అలాగే వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ వ్లాగ్తో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.